2024 మే 8వ తేదీన chaitra amavasya రాబోతుంది. ఇది బుధవారంతో కలిసి వస్తున్న అమావాస్య. చాలా శక్తివంతమైన అమావాస్య. ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ అమావాస్య చాలా పవిత్రమైనది కనుక దీనిని వదులుకోకుండా కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారం చేయాలి. కొడుకులు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తే మీ కొడుకుల జీవితం చాలా బాగుంటుంది. ఆ కొడుకు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఇలా ఎంతమంది కొడుకులు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక కొడుకు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులపై దుష్టశక్తుల ప్రభావం పడుతుంది. 5 నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రి ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వలన మీ కొడుకులకు ఉండే కష్టాలన్నీ పోతాయి. మీ కొడుకులు చదువుతూ ఉంటే ఆ చదువులో టాపర్గా నిలుస్తూ ఉంటారు. ఒకవేళ మీ కొడుకులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారైతే వారికి కోరిన ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, శాలరీ పెరగటం వంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, కొంతమంది పిల్లలు సరిగ్గా తిండి తినరు, ఎప్పుడూ సన్నగా నీరసంగా ఉంటారు. ఇంకొంతమంది పిల్లలు లావుగానే ఉంటారు, కానీ ఒకేసారి ఉన్నట్టుండి సన్నగా అయిపోతూ ఉంటారు, సైలెంట్గా అయిపోతూ ఉంటారు. ఇలా పిల్లలు సరిగ్గా తిండి తినకపోయినా, పిల్లలకు ఎప్పుడూ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినా, పిల్లలు ఎప్పుడూ డల్గా నీరసంగా ఉన్నా, మీ పిల్లలకు దిష్టి తగిలిందని భావించినా, ఇలా మీ పిల్లలకు ఏ సమస్యలు ఉన్నా సరే chaitra amavasya రోజు ఈ పరిహారం చేసుకోండి. చాలా సింపుల్ పరిహారం. కానీ ఈ పరిహారం చేస్తే మాత్రము అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ chaitra amavasya రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు వింధ్యాపర్వతం యొక్క గర్వాన్ని అగస్త్యముని ఎలా అణిచివేచాడో తెలిపే పురాణ కథను విందాము. మేరు పర్వతం చాలా ఎత్తైన పర్వతం. అది చూసిన వింధ్యకు అక్కస్సు కలిగింది. మేరు పర్వతంతో పోటీ పడుతూ ఆకాశాన్ని తాకేలాగా పెరగసాగింది. వింధ్యా పర్వతం ఈ వరసన పెరగటంతో ప్రజలకు అటువారు ఇటు రావాలన్నా, ఇటువారు అటు వెళ్ళాలన్నా కష్టమైసాగింది. వింధ్యా పర్వతం సూర్యుని కాంతిని కూడా అడ్డుకోసాగింది. దాంతో ప్రజలకు సమస్యగా పరిణమించింది. ఒక సందర్భంలో నారద మహర్షి కాశీనగరాన్ని దర్శించుకునేందుకు వచ్చినప్పుడు మేరు పర్వతం ఉన్నతమైందా, నేను ఉన్నతమైందాన్నా అని అడిగింది వింధ్యాపర్వతం. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి ఎంతో శాంతంగా, ఎవరి గొప్పతనం వాళ్లదే, ఒకరిని అధికులను చేసి మరి ఒకరిని తగ్గించటం అనేది సబబు కాదు, అసలు ఎవరు కూడా ఇంకొకరితో పోల్చుకోకూడదు అంటూ చెప్పాడు. కానీ ఆ సమాధానం వింధ్యాపర్వతానికి నచ్చలేదు.
నువ్వే గొప్పదానివి అంటే సంతోషించేది. తాను ఇంకా ఉన్నతంగా ఎదిగితే తప్ప మేరువును మించిన మహాపర్వతం అని గుర్తించరు, కీర్తించరు అని అనుకుంది. వెంటనే మరింత ఎత్తు ఎదిగింది. దాంతో సూర్యకిరణాలు సోకటం కష్టమైంది. లోకం అంధకారంలో మునిగిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే ప్రజల మనుగడకే ముప్పు వస్తుంది. ఈ సంగతి గ్రహించిన బ్రహ్మ అగస్త్య మహర్షికి ఈ సంగతి తెలియజేయండి. ఆ మునీశ్వరుడు వింధ్యాగర్భ భంగం చేసి ప్రజలకు మేలు చేకూరుస్తాడు అని దేవతలకు సూచించాడు. అగస్త్య మహాముని మహా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రమైనటువంటి కాశీ పట్టణంలో నివాసం ఉంటున్నాడు. బ్రహ్మ చెప్పినట్లుగానే దేవతలు ఆ విషయం అగస్త్యముని చెవిన వేశారు. అగస్త్యుడు బాగా ఆలోచించాడు. తనకెంతో ప్రియమైన కాశీనగరాన్ని విడిచి వెళ్ళక తప్పదు అనుకున్నాడు. భార్య లోపాముద్రను వెంటబెట్టుకుని వింధ్యాపర్వతం వద్దకు వచ్చాడు. వింధ్యకు ఆ మహాముని అంటే అంతులేని గౌరవం. ఆయనకు శిరస్సు వంచి నమస్కరించింది. అగస్త్యుడు వింధ్యాపర్వతాన్ని ఆశీర్వదించి, మేము పని మీద అవతలి వైపుకు వెళ్తున్నాము. మేం తిరిగి వచ్చే వరకు నువ్వు ఇలాగే ఉండు, లేకుంటే కొండ ఎక్కి దిగటం కష్టమవుతుంది. ముఖ్యంగా నా భార్యకు మరీ కష్టం అన్నాడు. దానికి వింధ్యాపర్వతం, అయ్యో మహర్షి, మీరు అంతగా చెప్పాలా? మీరు తిరిగి వచ్చే వరకు నేను ఇలాగే ఉంటాను, నిశ్చింతగా అవతలి వైపుకు వెళ్ళిరండి అంది వింధ్యాపర్వతం. అలా వెళ్ళిన అగస్త్యుడు మరి ఎన్నడూ తిరిగి రాలేదు. కాశీక్షేత్రాన్ని దర్శించుకోవాలని అనిపించినా ప్రజల ఇబ్బంది దృష్టిలో ఉంచుకొని అటువైపుకు రాలేదు. వింధ్య కూడా తన మాట నిలబెట్టుకుంది. వంచిన తల ఎత్తలేదు. అలా వింధ్యాపర్వతాన్ని పెరక్కుండా చేశాడు అగస్త్యుడు. ఇక విషయంలోనికి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే అందరూ తమకు మగపిల్లలు పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. ఆడపిల్లలు పుట్టినా పర్వాలేదు కానీ కనీసం ఒక కొడుకు అయినా సరే ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆడపిల్లలైతే పెళ్ళిళ్ళు చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతారు. కానీ కొడుకు ఉంటే ఆ తల్లిదండ్రులు వృద్ధాప్య దశకి చేరుకున్నప్పుడు తోడుగా ఉంటాడని, అందుకే కనీసం ఒక కొడుకు అయినా సరే ఉండాలని భావిస్తూ ఉంటారు. కొడుకులను చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా పెంచుతారు. కొడుకుల కోసం చాలా పరిహారాలు చేస్తారు. అంతేకాదు, కొడుకులకే ఎక్కువగా దిష్టి తగులుతుంది. అంటే కొడుకులు లేని వారు ఉంటారు కదా, వారు కొడుకులు ఉన్నవారిని చూసి అసూయ పడుతూ ఉంటారు. దాని వలన మగ సంతానంపై ఎక్కువ దృష్టి ఉంటుంది. కొడుకులు ఉన్నవారిని మీకేంటిలే, మీకు కొడుకులు ఉన్నారు కదా అంటారు. అదే ఆడపిల్లలు ఉంటే అయ్యో ఆడపిల్లలు ఉన్నారు కదా అని జాలి చూపిస్తూ ఉంటారు. ఇలా అనేక విధాలుగా కొడుకులకు దిష్టి తగులుతుంది. కొడుకులపైనే చెడు ఎక్కువగా ఉంటుంది. దాని వలనే కొడుకులకు ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలకు దిష్టి తగలటం వలనే చిక్కిపోతూ ఉంటారు, డల్గా అయిపోతూ ఉంటారు. కాబట్టి మీ కొడుకులపై ఉన్న ఈ చెడు దృష్టి, ఏడుపులు, అసూయలు అన్నీ పోవాలంటే ఈ అమావాస్య రోజు అంటే chaitra amavasya రోజు ఒక పరిహారం చేయాలి. మరి ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు చక్కగా ముందు ఒక ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో నీటిని పోసి కుంకుమను వేసి ఎర్రనీళ్లు కలపండి. తర్వాత ఈ నీటిలో 5 నల్ల జీడి గింజలు వేయండి. నల్ల జీడి గింజలు చాలా శక్తివంతమైనవి. ఇవి చాలా అరుదుగా లభిస్తాయి. వీటిని ఎవరికి పడితే వారికి అమ్మరు కూడా. మీకు దొరికితే నల్ల జీడి గింజలు తెచ్చుకోండి, లేదంటే ఆవాలను నీటిలో వేయండి. ఆవాలు ఎర్రగా నల్లగా ఉంటాయి. వీటికి కూడా చెడును తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. కాబట్టి ఆవాలను ఎర్ర నీటిలో వేయండి. తర్వాత కొంచెం గల్లులుప్పును కూడా నీటిలో వేయండి. గల్లులుప్పు ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలుసు. గల్లులుప్పును అనేక తాంత్రిక పరిహారాలలో కూడా వాడుతూ ఉంటారు. చెడును తొలగించే అద్భుత శక్తి ఉప్పుకు ఉంది. కాబట్టి ముందు ఎర్ర నీళ్లు తీసుకొని ఆ నీటిలో నల్ల జీడి గింజలను కానీ ఆవాలను కానీ వేసి ఆ తర్వాత గల్లులుప్పు వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు మీద చిన్న ప్రమిదను కానీ గిన్నెను కానీ పెట్టి దానిలో 2 కర్పూరం బిళ్ళలను కూడా వేసి వెలిగించండి. ఇక ఇప్పుడు మీ కొడుకుని పిలిచి ఇంటి బయట ఎక్కడైనా సరే కూర్చోబెట్టండి. అంటే అందరికీ కనిపించే చోట కాకుండా ఎవరికి అంటే బయట వారికి ఎవరికీ కనిపించకుండా ఉండే చోటు కూర్చోబెట్టండి. ఈ ఎర్రనీటితో దిష్టి తీయండి. అంటే ఈ ప్లేట్ను మీ చేతిలో పట్టుకుని 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని అనుకోండి. ఆ తర్వాత ఈ దిష్టి నీళ్లు తీసుకుని వెళ్ళి ఏదైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవ్వరూ తిరగని చోట కానీ పోసేయండి. అంతేగాని రోడ్డు మీద పోయకండి. అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఇలా చేస్తే మీ కొడుకులపై ఉండే దిష్టి అంతా కూడా పోతుంది. ఫుడ్ మంచిగా తింటారు, యాక్టివ్గా మారుతారు, అనారోగ్య సమస్యలు రావు, చదువుల్లో ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి సమయంలో, అది కూడా 9:15 లోపు చేసేయాలి. కనుక కొడుకులు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు అంటే chaitra amavasya రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. chaitra amavasya రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతమవుతాయి.
ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది కనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు, కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతమవుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. హిందూ మతం సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు. చైత్ర మాసంలో చివరి రోజుకి chaitra amavasya అని పేరు. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. దగ్గరలో నది లేకుంటే ఇంట్లోనే గంగాజలాన్ని కలిపిన నీటితో స్నానం చేయాలి. పితృదోషం ఉన్నవారు పూర్వీకుల కోసం తర్పణము, పిండ దానము, దాన ధర్మాలు చేస్తారు. అదేవిధంగా బ్రాహ్మణులకు దానం చేస్తే మేలు జరుగుతుంది. దీంతో పాటు కొంత ఆహారాన్ని కాకులకు, ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. ఆ తర్వాత పూర్వీకులను మనసారా తలుచుకోవాలి. ఇలా చేయటం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. కాలసర్పదోషం నుంచి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్పదోషం నుంచి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీంతో పాటు గాయత్రి మంత్రము, మహామృత్యుంజయ మంత్రం కూడా జపిస్తారు. chaitra amavasya రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు రెండు లేదా అంతకు మించి నదులు కలిసే చోట స్నానం చేస్తే మరింత పుణ్యఫలం వస్తుంది. అలా చేయటం కుదరని వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే మంచిది. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి.
Thank you for watching our video. Please do subscribe and like the video.